Hi friends, welcome to Home Foods nine. చక్కెర బెల్లం యూస్ చేయకుండా హెల్తీగా బాదం లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం మీరు ఫస్ట్ ఒక స్పూన్ నెయ్యి వేసుకుని త్రీ కప్స్ బాదం పప్పు లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ వేయించుకోవాలి. రెసిపీస్ అన్నీ ఫస్ట్ నేను టేస్ట్ చేసి నచ్చితేనే పోస్ట్ చేస్తున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ లడ్డు కంప్లీట్ చేయడానికి ఐదు నుంచి ఆరు స్పూన్లు నెయ్యి పట్టింది. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక two spoons pumpkin seeds, two spoons sunflower seeds, two spoons జీడిపప్పు, ఒక స్పూన్ పిస్తా పప్పు వేసుకుని లో ఫ్లేమ్లో లైట్గా వేయించుకోండి. స్వీట్నెస్ కోసం నేను ఖర్జూరం యూస్ చేశాను. త్రీ కప్స్ బాదం పప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. లడ్డు చేసేటప్పుడు ఒకసారి మీరు టేస్ట్ చేయండి. మీకు ఇంకా కావాలనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి పక్కన పెట్టుకుని. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు కొబ్బరి వేసి లైట్గా వేయించండి. గోల్డెన్ కలర్ వస్తే చాలు. చల్లారేలోపు మనం ఖర్జూరం విత్తనాలు తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం బాదం పప్పు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లైట్గా పలుకున్నా ఏం కాదు. మిగిలిన డ్రై ఫ్రూట్స్ మాత్రం కొంచెం పలుకుగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మెత్తగా అయితే టేస్ట్ అంత బాగుండదు. ఇలా సరిపోతుంది. ఖర్జూరం మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్పూన్ నెయ్యి వేసుకుని ఈ ఖర్జూరం పేస్ట్ని లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ వేడి చేసుకోండి. కొంచెం అంటుకుంటుంది. స్పూన్తో తీసుకుంటూ ఇలా బాగా కలుపుతూ వేడి చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాలన్నీ ఒక బౌల్లో వేసుకుని ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకుని ఈ ఖర్జూరం పేస్ట్ని అందులో వేసుకుని ఫస్ట్ స్పూన్తో కలపండి, వేడిగా ఉంటుంది కదా. తర్వాత చేతితో కలుపుకొని ఇలా లడ్డు చేసుకోండి. ఈ నచ్చని వాళ్ళు టూ స్పూన్స్ తగ్గించి వేసుకోండి. పిస్తాపప్పు కొబ్బరి కూడా ఆప్షనల్.